నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ మరణం తెచ్చిన మార్పు. రచించిన వారు సేనాపతి ప్రసన్నలక్ష్మి గారు.
ఆనంద్ కర్మకాండలు జరిగిపోయాయి. చీకటి పడకుండా వచ్చిన బంధుమిత్రులంతా ఎవరి ఇళ్లకు వాళ్ళు తొందరపడుతూ ప్రయాణమై వెళ్లిపోయారు. ఇక ఆ ఇంట్లో తనకి కొడుక్కి తోడుగా అత్తమామలు ఉండిపోవడం కొండంత ధైర్యాన్ని ఇచ్చాయి. మనసులో పశ్చాత్తాప భావనతో వారిని కృతజ్ఞతగా చూసింది లలిత. భర్తని కోల్పోయి భార్య, తండ్రిని కోల్పోయి కొడుకు, కొడుకును కోల్పోయి ముసలి తల్లిదండ్రులు, ఎవరికి వారికే కావాల్సిన వాడు ఆనంద్. ఎవరి బాధ తీర్చేది కాదు. ఒకింట్లో ఒక మనిషి పోయాడంటే ఆ ఇల్లు ఎంత నిశీదిగా మిగిలిపోతూ బావురుమంటుందో ఆ కుటుంబ సభ్యులకు మాత్రమే తెలుస్తుంది. మూడు రోజులు గడిచాయి. కోడలికి మనవడికి ధైర్యం చెప్పి బరువెక్కున్న గుండెలతో గుమ్మం దాటి వెళ్తున్న ఆ ముసలి వాళ్ళిద్దరి కాళ్ళను చుట్టేసింది లలిత. అత్తయ్య, మామయ్య, నన్ను క్షమించండి. మీకు మీ కొడుకు మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా మమ్మల్ని వదిలి వెళ్ళకండి. మీకు మీ అబ్బాయి లేని లోటును మేము తీరుస్తాం. ఇన్నాళ్ళు మిమ్మల్ని ఎంతో కష్టపెట్టాను. ఒక్కగానొక్క కొడుకు దగ్గర మీ జీవితం సాగనీయకుండా ప్రవర్తించాను. మీ అబ్బాయి మనమంతా కలుసుండాలని తపించేవారు. ఆ విషయంలో నేను ఏనాడు సహకరించలేకపోవడంతో ఆయన బాధపడిని రోజంటూ లేదు. ఆయన బ్రతుకున్నంతకాలం మీతో గడపనీయకుండా చేసిన పాపిష్టురాలను నాకు నా భర్త పిల్లాడే లోకం అనుకున్నాను. మాకందరికీ పెద్ద దిక్కైన మీ అండదండలు మాకు అవసరం ఉంటాయని ఏనాడు గ్రహించలేకపోయాను. మీ గురించే పదిహేను రోజులు మీ అబ్బాయికి నాకు మధ్య చిన్న వాదన జరిగింది. హైదరాబాదు నుంచి ఇప్పట్లో ఇక్కడకు ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు లేదనే నిరాశతో అమ్మా నాన్న రోజురోజుకి నీరసించిపోతున్నారు. ఈ వయసులో వారిని వేరుగా ఉంచడం న్యాయమంటావా? వాళ్ళని కూడా మన ఇంటికి తీసుకొచ్చేస్తే కనీసం నువ్వైనా వాళ్ళని ఓ కంట కనిపెట్టుకుని ఉండొచ్చని వేడుకోలుగా నన్ను అడుగుతున్నా ఆయన మాటలని మధ్యలోనే తుంచేశాను. వయసైన మీ ఇద్దరికీ సేవలు చేయడం నా వల్ల కాదని విరుచుకుపడ్డాను. దానితో మనస్తాపం చెంది ఆ మర్నాడే నాతో ఏమీ మాట్లాడకుండా హైదరాబాద్కి ప్రయాణమై వెళ్లిపోయారు. అలా వెళ్ళినాయన కనీసం ఫోన్ కూడా చెయ్యలేదు సరికదా, నేను చేసిన ఫోన్ కాల్ని కూడా రిసీవ్ చేసుకోలేదు. నాపై కోపం తగ్గాక చేస్తారనుకున్నాను. కానీ ఆయన ఫోన్ నుండే ఆయన చావు కబురు వినడం నాపై పిడుగుపడ్డట్టయింది. ఆయన నాకింత శిక్ష వేస్తారనుకోలేదు. ఇదంతా నా వల్లే జరిగింది, నన్ను క్షమించండి అంటూ పశ్చాత్తాప వేదనతో ఏడ్చేసింది లలిత. కోడలు క్షమాపణ అడిగేసరికి ఆ పెద్ద మనుషులు కరిగిపోయి ఆమెను అక్కున చేర్చుకుని కన్నీళ్లు తుడిచారు. హాల్లో గోడకి దండ వేలాడుతూ ఆనంద్ ఫోటో ఇంట్లోకి అడుగు పెడుతూనే తన ఫోటోకి పట్టిన దుస్థితిని చూసి స్థానువైపోయాడు ఆనంద్. సడన్ గా వచ్చిన ఆనంద్ను చూసి ఆశ్చర్యపోయారు ఆ కుటుంబమంతా. వారందరికీ తేరుకోవడానికి కొంత సమయం పట్టినా ఆనంద్ తల్లిదండ్రులను చూసి, తల్లిదండ్రులు కొడుకును చూసి, లలిత భర్తను చూసి, కొడుకు తండ్రిని చూసి మొత్తానికి తమకింక లేడు అనుకున్న ఆనంద్ కళ్ల ముందు కనిపించగానే ఒకరికొకరు చూసుకుంటూ నమ్మలేకుండా ఉన్నారు. భార్య చెప్పిన తన చావు కబురు కదంతా విన్నాక ఆనంద్కి నవ్వాగలేదు.
ఇంతకీ ఆనంద్ చావు కబురు ఎలా పుట్టిందంటే, సికింద్రాబాద్ రైల్వే పోలీసుల నుంచి లలితకి ఫోన్ వచ్చింది. ఆనంద్ అనే వ్యక్తి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ట్రైన్ కింద పడి చనిపోయాడని, పోలికలు కూడా గుర్తుపట్టలేనట్లుగా ఉన్నాయని, అతని దగ్గర ఉన్న ఆధారాలతో మీ మనిషై ఉంటాడని పోలీసులు నిర్ధారించి చెప్పడంతో ఆ పిడుగుపాటు వార్తని తట్టుకోలేకపోయింది లలిత. తన మీద కోపంతో వెళ్లిన భర్త విరక్తితో ఆత్మహత్య చేసుకున్నాడనుకుంది. రైల్వే పోలీసులు ప్యాక్ చేసి అందించిన అతని శవానికి దహనకాండలు కూడా చేసేశారు. భర్త నుంచి ఫోన్ కాల్ కూడా రాకపోవడంతో అదే నిజమనుకుని ఇంకేమీ ఎంక్వైరీ కూడా చేయించలేదు. ఆనంద్కి ఆ విషయమంతా తెలిసాక పదిహేను రోజుల క్రితం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరిగిన సీనంతా కళ్ల ముందు మెదిలింది. ప్రతి నెల హైదరాబాదు నుంచి రెండుసార్లు ఇంటికి వచ్చి వెళ్తున్నట్లే విశాఖపట్నం నుంచి బయలుదేరి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగాడు ఆనంద్. తల్లిదండ్రుల విషయమై భార్యతో గొడవపడి చెదిరిన మనసుతో ఉన్న ఆనంద్కి భార్య నుంచి వచ్చిన ఫోన్ కాల్ని రిసీవ్ చేసుకోవాలనిపించలేదు. హైటెక్ సిటీ వెళ్లడానికి ఎంఎంటీఎస్కి టికెట్ కొనుక్కుని చంకన పెట్టుకున్న హ్యాండ్ బ్యాగుతో ట్రైన్ ఎక్కుతుండగా ఎవడో చాలా చాకచక్యంగా ఆ బ్యాగ్ని కొట్టేశాడు. మెరుపు వేగంతో అతను మాయమైపోవడం అన్ని క్షణాల్లో జరిగిపోయాయి. అప్పటికే ట్రైన్ కదిలిపోవడంతో ఏమీ చేయలేక చూస్తుండిపోయాడు. మళ్లీ అంతలోనే కీచుమంటూ ట్రైన్ ఆగడం ఎందుకాగిందో అనుకునేంతలో ఆ వార్త అందరికీ గుప్పుమంది. ఎవడో ట్రైన్ ఎక్కుతూ జారి చచ్చాడని అనుకుంటున్నారంతా. పాపం అనుకున్నాడు ఆనంద్. కళ్ల ముందు ఆ రోజు జరిగిన సంఘటన కనిపించేసరికి ఆ చచ్చిన మనిషిగా తానే సృష్టించబడ్డాడని అర్థమైంది ఆనంద్కి. భార్య కాల్ని పట్టించుకోకుండా షర్ట్ జోబిలో నుంచి తీసిన సెల్ని హ్యాండ్ బ్యాగ్ లో పడేశాడు. ఆ బ్యాగ్ లో సెల్ తో పాటు Aadhaar card, A T M card, driving licence వగైరా వగైరా కార్డులన్నీ ఉన్నాయి. చంకన పెట్టుకున్న అలాంటి ముఖ్యమైన బ్యాగ్ ని దొంగ లాక్కెడడం, ప్రమాదవశాత్తు అతనే ట్రైన్ కింద పడటం వల్ల బ్యాగ్లోని ఆధారాలను బట్టి ఆనంద్గా గుర్తించి రైల్వే పోలీసులు ఫోన్ చేయడంతో ఆనంద్ చనిపోయాడనే నిర్ధారణకి వచ్చారు. చనిపోయాడనుకున్న ఆనంద్ తిరిగి రావడంతో నుదుట కుంకుమ పెట్టుకుని తీసేసిన తాళిని మళ్లీ భర్తతో కట్టించుకుంది లలిత. భర్తతో కలిసి అత్తమామల కాళ్ళకి నమస్కరిస్తూ వారి ఆశీర్వాదం కూడా తీసుకుంది. భార్యతో వచ్చిన మార్పుకి ఎంతో పరవశించిపోయాడు ఆనంద్. ఆ రోజు రాత్రి భర్త ఒడిలోకి వాలిపోతూ ఎంతో ప్రేమ చూపించింది లలిత. సెల్ ఫోన్ పోయినంత మాత్రాన కనీసం ఫోన్ చేయకుండా మానేస్తారా? నా నెంబర్ మీకు నోట్లోనే ఉంటుంది కదా. ఈ పదిహేను రోజుల్లో మీకసలు ఫోన్ కూడా చెయ్యాలనిపించలేదా? భర్త కళ్ళలోకి చూస్తూ గోముగా అడిగింది. ఆ సమయంలో భార్య అలా అడిగేసరికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు ఆనంద్కి. నిజానికి సెల్ పోయిందని కాదు, భార్య మీద కోపంతోనే ఫోన్ కూడా చేయకుండా ఆమెను ఏడిపించాలనే అలా చేశాడు. ఇక ఉండబుద్ధి కాక వచ్చేశాడు. ఇంటికి వచ్చేసరికి పరిస్థితి అంతా మారిపోయి స్వర్గంగా తయారైంది. ఇక ఈ ఇంటికి తీసుకురాలేమనుకున్న తల్లిదండ్రులు ఈ ఇంట్లో ఉండటం, భార్య వారినెంతో ప్రేమగా చూసుకోవడం, ఈ పదిహేను రోజుల్లోనే ఎంత మార్పు! ఇదంతా నా చావు చూపించిన పరిష్కారమే కదా అనుకుంటూ మనసులో నవ్వుకున్నాడు.
నేను ఫోన్ చేయలేదు కాబట్టి సరిపోయింది. ఫోన్ చేసి ఉంటే నేను చనిపోలేదన్న నిజం బయటపడి నాకు జరపాల్సిన కార్యక్రమాలన్నీ ఆగిపోయి ఉండేవి. ఇవన్నీ జరిపించాలి కాబట్టి నా తల్లిదండ్రులు నా గూటికి చేరారు. వారి అండదండల్ని ఈనాటికైనా తెలుసుకుంది నా భార్య అనుకున్నాడు భార్య నుదుటిపై ముద్దు పెట్టుకుంటూ. లలిత ఇంకా మర్చిపోలేదేమో, ఫోన్ చేయలేదన్న విషయాన్ని పదే పదే అడుగుతున్నా భార్యతో ఏవో కథలు చెప్పేసి కమ్మగా నిద్రలోకి జారుకున్నాడు ఆనంద్. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.